అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఫిబ్రవరి నెలలో చెల్లించే DA/DR arrears table విడుదల పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే GOMS number 28 dated on 15th March 2024 ప్రకారంగా డిఏడిఆర్లు 26.39% ఉన్నటువంటి డిఏడిఆర్లు ఒక 3.64% పెంపుతో 30.03%కి అయితే చేరుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వము జారీ చేసినటువంటి జీవో మనం చూడొచ్చు ఇక్కడ. GOMS number 28 dated on 15th March 2024, Financial Department, Government of Andhra Pradesh. ఈ జీవో ప్రకారంగా government hereby orders revision dearness allowance DA to employees Government of Andhra Pradesh from 26.39% to 30.03% of basic pay, which is effective from 1st January 2023. So మనకు ఈ జీవోని రిలీజ్ చేసిన డేట్ వచ్చేసి 15th March 2024. కానీ ఈ డిఏ అనేది అప్లికబుల్ ఫ్రమ్ జనవరి 1, 2023. మరి దీనికి సంబంధించినటువంటి the dearness allowance sanctioned in the above para shall be paid in cash. So cash రూపంలో ఎప్పుడు ఇచ్చారంటే April 2024, which is payable in March 2024. కానీ applicable from 1st January 2023. So మనకి ఇక్కడ 15 నెలల గ్యాప్ అయితే ఉంది, అరియర్స్ అయితే ఉన్నాయి. So the 15 months arrears of dearness allowance payable for the period from 1st January 2023 to 31st March 2024 shall be paid in 3 equal installments in the months of March 2024 first installment, November 2024 second installment, February 2025 third installment. అంటే మనకి ఇప్పుడు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయితే ఈ ఫిబ్రవరిలో రావాల్సి ఉంది ఈ జీవో ప్రకారంగా.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వం ఏపీ రాష్ట్ర ప్రభుత్వము గత కొన్ని సంవత్సరాలుగా, గత 7-8 ఏడేళ్లుగా సో పెండింగ్లో పెట్టినటువంటి డిఏ అరియర్స్ బకాయిల లిస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు. 2018 జూలై నుంచి ఒక 30 నెలల బకాయిలు అయితే ప్రభుత్వము పెట్టిందనమాట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది ఇక్కడ చూడొచ్చు. మంత్స్ జూలై 2018 నుంచి డిసెంబర్ 2020 వరకు. సో జనవరి 1, 2021 నుంచి క్యాష్ రూపంలో ఈ డిఏకి సంబంధించి అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా 2019 జనవరి జూలైలలో 31 నెలలు, 30 నెలలు. తర్వాత 2020 జనవరి జూలైలలో వరుసగా 24, 18 నెలలు. 2021లో జనవరి జూలై రెండు డిఎల్, మనందరికీ తెలిసింది, సంవత్సరానికి 2 సార్లు డిఏ డిఆర్ సవరిస్తుంది ప్రభుత్వం. సో ఇక్కడ 12, వరుసగా 12 మరియు 6. 2022లో జనవరి జూలై డిఏలు ఇక్కడ వరుసగా 18, 16 నెలలకు సంబంధించి అరియర్స్ పెండింగ్ ఉంది. 2023 జనవరి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి డిఏ ఇదే అండి. సో ఇక్కడ జనవరి 2023 నుంచి మార్చ్ 2024 వరకు గల 15 నెలల అరియర్స్ అయితే ప్రభుత్వం 3 సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాలి. సో ఇక్కడ మనకు డిఏ ఎంతెంత శాతం పెరిగింది అని అయితే మనం చూడవచ్చు పిఆర్సీ నుంచి. సో ప్రజెంట్ మనం తీసుకుంటున్నటువంటి డిఏ అనేది 33.6467% అండి. So which is July 2023 DA మనకు అమల్లో ఉంది. సో ఇక్కడ మనకు 12 మంత్స్ పెండింగ్ అయితే ఉన్నాయి డిఏ చెల్లింపులు. సో ప్రస్తుతానికి మనము GOMS number 28 dated on 15th March 2024 ప్రకారంగా ఏదైతే 15 నెలల అరియర్స్ ఉన్నాయో అవి 3 సమాన వాయిదాల్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగస్టు ఇంకా సిఎఫ్ఎంఎస్లో బిల్లులు అయితే ఎనేబుల్ చేయలేదు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ 2024లో చెల్లింపులు చేయాలి. జీవోలో ఉన్నప్పటికీ ఇంకా ఈ మేరకు సిఎఫ్ఎంఎస్లో బిల్లులు ఎనేబుల్ చేయలేదు. థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి ఫిబ్రవరి 2025, అంటే ఈ నెలలో మనకు చెల్లింపులు చేయాలి. కానీ ఇంతవరకు ఇంకా బిల్లులు అయితే ఎనేబుల్ చేయలేదు. సో ఈ విధంగా ప్రభుత్వం బకాయిలు పెడుతుంటే సగటు ఉద్యోగి ఎలా జీవించాలి అని ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు ప్రశ్నిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం దీనికి సానుకూలంగా స్పందించి ఈ యొక్క అరియర్స్ సంబంధించినటువంటి బకాయిలను చెల్లించేదానికి అవకాశం అయితే ఉందండి. సో కాబట్టి ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ మూడో ఇన్స్టాల్మెంట్ అమౌంట్ చెల్లించిందంటే ఎంత బేసిక్ వారికి ఎంత అమౌంట్ వస్తుందనేది తెలిపే టేబుల్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు.
సో మనకు బేసిక్ పేని 20,000గా తీసుకోవచ్చు. టోటల్ 15 నెలలకు సంబంధించి 3.64% డిఏ అనేది 10,920 రూపాయలు రావడం జరుగుతుంది. ఇందులో మూడవ వంతు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి 3,640 రూపాయలు రావడం జరుగుతుంది. అంటే మనకు ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ 3,640 రూపాయలు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉందన్నమాట ఈ ఫిబ్రవరిలో. సో వారి వారి బేసిక్ని బట్టి ఎంతెంత అమౌంట్ వస్తుందనేది టేబుల్లో అయితే మనము చూద్దాము. అదేవిధంగా 26,000 బేసిక్ ఉన్నవారికి 4,737 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ అనేది 32,000 ఉన్నవారికి 5,800 రావడం జరుగుతుంది. బేసిక్ అనేది 40,400 ఉన్నవారికి 7,353 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ అనేది 50,000 రూపాయలు ఉన్నవారికి 9,100 రావటం జరుగుతుంది. బేసిక్ అనేది 59,000 ఉన్నవారికి 10,738 రూపాయలు అదనంగా జీతంతో కలిపి రావడం జరుగుతుంది. ఇంకా 68,000 బేసిక్ ఉన్నవారికి 12,376 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే 74,000 బేసిక్ పే ఉన్నవారికి 13,468 రూపాయలు రావడం జరుగుతుంది. అదే బేసిక్ పే 80,000 ఉన్నవారికి 14,500 రావడం జరుగుతుంది. బేసిక్ పే 86,000 ఉన్నవారికి 15,600, బేసిక్ పే 95,000 ఉన్నవారికి 17,290, బేసిక్ పే అనేది 1,00,000 రూపాయలు ఉన్నవారికి 18,200, బేసిక్ పే అనేది 1,10,000 ఉన్నవారికి 20,000 రూపాయలు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా బేసిక్ పెరిగే కొద్దీ మనకు రావాల్సిన అమౌంట్ అయితే పెరుగుతుందన్నమాట. సో కొంచెం అటు ఇటుగా అయితే రావటం జరుగుతుందండి. సో ఎగ్జాక్ట్ వాల్యూ కావాలంటే మీ basic pay into 3.64% divided by 100 అండి. వచ్చిన వాల్యూ మనకు ఇది ఉంటుందన్నమాట. Total 15 months amount into 15 చేయాలి 15 మంత్స్కి. సో ఇంటూ 15 చేసిన తర్వాత డివైడెడ్ బై 3 అంటే వచ్చిన అమౌంట్తో మూడో చేత, అంటే మూడో ఇన్స్టాల్మెంట్ కాబట్టి డివైడెడ్ బై 3 చేస్తే ఈ అమౌంట్ రావడం జరుగుతుంది. సో ప్రభుత్వం త్వరగా వీటిని చెల్లింపులు చేయాలని అయితే ఆశిద్దాము. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.